ఆ గుట్ట దగ్గరికి వెళ్ళాలి ఫ్రెండ్స్, అది గుట్ట దగ్గరికి. ఈ అక్కడి నుంచి మా ఫ్రెండ్ వస్తున్నాడు. అగో అక్కడి నుంచి ఇప్పటిదాకా నడుచుకుంటూ వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ ఒక చిన్న షెడ్ కనబడుతుంది. షెడ్ కాడ జరసేపు విశ్రాంతి తీసుకుంటున్నాం. ఇక్కడ చల్లగా ఉంది ఫ్రెండ్స్. నలభై రెండు డిగ్రీలల్లో ఎండ.
ఇంకా వాటర్ బాటిల్ పెట్టుకుని ఇట్లా రెండు వచ్చినాయి చూపించు, రెండు వచ్చినాయి.
అయ్యో వాటర్ బాటిల్ కూడా ఒడిసింది. ఒకటి అయిపోయింది, ఇంకోటి రిజర్వ్లో పడ్డది. ఆ గుడి కూడా దగ్గరికి వచ్చింది. అగో కనబడుతుందా ఫ్రెండ్స్? అయితే అసలు విషయం చెప్పలేదు కదా. అయితే సిరిసిల్లలోని మారుపాక గ్రామంలో mallikarjuna Swamy temple ఇది. ఈ టెంపుల్కి రంగులు వేయడం అనేది కళాసాగర్ కాంట్రాక్ట్ చేశారు. మొత్తం రంగులతో గుత్తపట్టిండు తమ్ముడు. లాస్ట్కి అయితే చిన్న చిన్న టచ్ అప్లు అయితే ఉన్నాయి. అందుకోసం అయితే కాస్త కాలక్షేపానికి అయితే నన్ను ఇంకా వెంకన్ననైతే పిలిచిండు. సర్లే పోదామని చెప్పేసి కారు తీసుకొని ఈ మారుపాక అయితే వచ్చినాం. ఎర్రటెండాల మిట్ట మధ్యాహ్నం ఈ మారుపాకకు వచ్చేసరికి ఈ గుడికి వెళ్ళే దారి రోడ్డు పనుల్లో మరమ్మతులో ఉంది. ఇక ఈ పొలాలకెళ్ళి చేనులకెళ్ళి మా కారు అయితే ఇందులోకి రాలేదు కాబట్టి కారు అక్కడే చెట్టు కింద పెట్టేసి ఇక నడుచుకుంటూ వస్తున్నాం. ఇక తమ్ముడు కళాసాగర్ అయితే రంగులు పట్టుకొని ముంగట వెళ్ళిపోయిండు. ఆయన వెనుక నేనున్నా, నా వెనుక వెంకన్న అయితే వస్తుండు. ఇగో ఇదే గుడి. ఈ గుడి అయితే కొత్తగా పునర్నిర్మించారు, కానీ మస్తు కట్టిల్లు గుడి అయితే. మొన్ననే జాతర కూడా అయింది. ఇక ఇక్కడికి వచ్చి రాగానే మనోడు కలర్లు కలుపుడు స్టార్ట్ చేసిండు సాగరు. నాలుగు రకాల కలర్లు అయితే కలుపుతుండు. అయితే ఇక్కడ ఎండకు చేసే పని ఏం లేదు, కాకపోతే దగడు మాత్రం వశపడతలేదు. ఏం లేదు, ఒక గంటల పని ముగించుకొని మళ్ళీ తిరిగి వెళ్ళిపోవాలి. ఇక సర్దాపూర్ వెంకన్న మాత్రం ఈ పిల్లర్ తలిగించుకున్నాడు. డిజైన్ అయితే మంచిగానే సెలెక్షన్ చేసుకున్నాడు. ఇక గుడి మొత్తం కలర్ చూడండి. mallikarjuna Swamy అంటే ఎక్కువ ఇక పసుపు కలర్ అయితే ఎక్కువ కనబడాలి. దాదాపుగా అయితే మిగతా అన్నీ కూడా పంచరంగుల్లో అద్భుతంగా పనితనం అయితే చూపించేయండు కళాసాగరు. ఈ గుడి అయితే గుట్టకే ఉన్నది. ఇక మామూలు టైంలో అయితే ఇక్కడ మనుషులు ఎవరు రాకపోవచ్చు, కాకపోతే ఇప్పుడైతే చెట్ల నీడ అయితే మంచిగా ఉంది. మొత్తానికి ఇక్కడ మా నీళ్ళ సౌకర్యం కూడా బాగానే ఉంది. గోపురం కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. చుట్టుపక్కల అయితే ఎలాంటి శబ్దం లేదు, మంచి ప్రశాంతంగా ఉంది. పక్షుల కిలకిల రావాలు బ్రహ్మాండంగా ఉన్నాయి.
కానీ ఎర్రటెండల రెండు కిలోమీటర్లు నడిచి వచ్చేసరికి ఒళ్ళంతా అదైంది. చూద్దాం మరి ఎంకన్నా సాగరు ఏం చేస్తున్నారు అక్కడ, ఒకసారి పోయి చూసేద్దాం. అరే వచ్చి పావుగంట కూడా కాలేదు, అప్పుడే పిల్లలకు డిజైన్స్ కూడా వేసేసారు. Ceiling designs, flower designs, side beam భీముల designs అన్నీ చక్కగా బాగున్నాయి, చాలా బాగున్నాయి ఇవి. ఇది గర్భగుడి, ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దాం. mallikarjuna Swamy ముంగటైతే నంది అయితే ఉన్నాడు. గేట్ లాక్ ఉంది. లోపల చూస్తే కనుక ఒక mallikarjuna Swamy ఇద్దరు భార్యలతో కలిసి చాలా అందంగా ఉన్నాడు. పక్కన గణపతి మహారాజు అయితే ఉన్నాడు. శ్రీ mallikarjuna Swamy పూర్వపు విగ్రహం ఇది, పూర్వపు శిలా విగ్రహము. జగన్నాటక సూత్రధారి శ్రీకృష్ణ పరమాత్ముడు, యాదవ వంశోద్ధారకుడు. నేను కూడా రెండు పిల్లలకైతే డిజైన్స్ వేశాను. ఇదిగో మీరు చూస్తున్నారు కదా కృష్ శ్రీకృష్ణుడు, అది నేను వేసింది. బయట నుంచి చూస్తే గుడి మొత్తం కూడా చాలా అద్భుతంగా ఉంది. ధ్వజస్తంభంతో మరింత అట్రాక్షన్ అయితే వచ్చింది. గుడి పక్క నుంచి వెనుక నుంచి కూడా చూడండి, రంగులైతే కొట్టొచ్చినట్టు చాలా బాగున్నాయి. ఇక వీళ్ళైతే ఎవరు సప్పుడు ఎత్తలేరు, ఎవ్వల పని మీద వాళ్ళు నిమగ్నమై ఉన్నారు.
చిన్న గుట్ట పక్కపంటి ఉండడంతో ఇంకా వేడి ఎక్కువైతుంది ఈడ. కానీ చాలా విశాలమైనటువంటి స్థలం ఇది. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎంత పెద్ద జాతర అయినా ఇక్కడ అద్భుతంగా జరుగుతుంది. ఇక్కడ మంచిగా సవలతులు అన్నీ చేశారు. ఇక్కడ ఒక చిన్న తొవ్వ అయితే కనబడుతుంది, అది నందికమ్మనికి అయితే పోతుందట. మొత్తానికైతే కార్యక్రమం మంచిగా పూర్తి అయింది. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇక ఏమైనా చెప్పాలంటే కామెంట్లో చెప్పండి. ఇక మన వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయాలనిపిస్తే షేర్ చేయండి. దబన కొత్త ఎవరైనా చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.
ఇంత అనుకున్నామా మనం?